హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈరోజు శనివారం రోజున అదిరిపోయే శుభార్త చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏదైతే రైతన్నలు రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి వచ్చేసి ఈరోజు శనివారం రోజున రైతు భరోసా అయితే కొంచెం డబ్బు జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో దాదాపుగా చూసుకుంటే రైతులందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా డబ్బులు అనేది ఈ రోజున ఎంతమందికి డబ్బులు అయితే జమ చేస్తుంది ఈసారి మనకి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజున. దాంతోపాటు మిగతా రైతులు ఎవరైతే ఉన్నారో రైతన్నలు వీళ్ళ కోసం డబ్బులు ఎప్పటి నుంచి జమ చేస్తుంది మన కాంగ్రెస్ ప్రభుత్వం, పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో మీకైతే చెప్తా. కాబట్టి ఈ వీడియో మాత్రం చివరి వరకు చూడండి. అదేవిధంగా వచ్చేసి మనకైతే గతంలో ఏదైతే మనకి మార్చి నెలలో ఇచ్చిన డబ్బులు ఏదైతే ఉందో 7,500 కాకుండా 5,000 రూపాయలు ఇచ్చారో మీకు తెలిసే ఉంటుంది. దాంట్లో 2,500 బకాయి ఏదైతే ఉందో ఆ డబ్బులు కూడా మనకైతే జమ చేస్తుందని ప్రభుత్వం అని చాలామంది అయితే రైతులందరూ మాట్లాడుకుంటున్నారు కదా. సో మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అది డబ్బులు జమ చేస్తుందా లేదా మీకు అయితే డబ్బుల గురించి అయితే మనకైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవచ్చు. సో మీరైతే వీడియో మాత్రం చివరి వరకు చూడండి. చాలామంది రైతన్నలు మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో మీరైతే ఒక్కసారి లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఎందుకంటే ఇలాంటి అప్డేట్స్ మీకు కావాలంటే కొంచెం మీరైతే సపోర్ట్ అయితే చేయాలి. కాబట్టి వీడియో మాత్రం లైక్ చేయండి. అదేవిధంగా వచ్చేసి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఏదైతే రైతు భరోసా పథకం కింద కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్ట్ చేసిందో 2024లో, సో దీనికి సంబంధించిన డబ్బులు అనేది మనకి గతంలో కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఆ డబ్బుల్లో వచ్చేసి మనకైతే 2,500 రూపాయలు ఏదైతే బకాయి అయితే ఉందో మనకి అప్పుడు 5,000 రూపాయలు అయితే ఇచ్చారు. ఆ 2,500 రూపాయలు కూడా మనకైతే ఈసారి అయితే రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా. ఎందుకంటే ఇప్పటికే రైతులకైతే వానల వల్ల చాలా వరకు అయితే పంటలు కొట్టిపోయాయి కాబట్టి నష్టాలు అయితే రైతులు అయితే ఉన్నారు. సో వీళ్ళందరి కోసం వచ్చేసి ఏదైతే హామీ ఇచ్చామో అదే హామీ ప్రకారంగా డబ్బులు కూడా మేమైతే జమ చేస్తాం పాత బకాయిని చెప్పడం అయితే జరిగింది. కాకపోతే కొంతమంది రైతులు ఏమంటున్నారంటే మీరైతే పాత బకాయి అయితే జమ చేస్తామని చెప్పారు కానీ రైతుల కోసం ఏదైతే మీరు రైతు భరోసా తీసుకొచ్చారో ఆ డబ్బులు అనేది మాకు 3 నెలలు అయినా సరే ఎందుకు జమ చేయలేదని మనకైతే చాలా వరకు అయితే ప్రశ్నలు అయితే రావడం అయితే జరుగుతుంది. సో దీనిపైన కూడా మనకైతే క్లారిటీ అయితే ఇచ్చారు మన వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా రైతుల కోసం రైతు భరోసా స్కీమ్ తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి సర్కారు. గతంలో ఏదైతే rythu bandhu ఉందో దాని కింద వచ్చేసి 10,000 మాత్రమే డబ్బులు అయితే ఇచ్చింది గత ప్రభుత్వం. సో ఈసారి వచ్చిన ప్రభుత్వం ఏంటంటే రైతులకి మేము ఆదుకుంటాం, ఎక్కువ డబ్బులు ఇస్తామని చెప్పడంతో రైతులకి 2 లక్షల రుణమాఫీ అయితే తీసుకొచ్చింది. అదేవిధంగా రైతుల కోసం ఎకరానికి 15,000 చొప్పున ఏడాది పెట్టుబడి సాయం కింద ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సో ముందుగా చూసుకుంటే మనకి ఈరోజు శనివారం రోజున రైతులకి ఏదైనా రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ అవుతాయనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది కాబట్టి సో మనకైతే దీని గురించి మనం అయితే మాట్లాడుకుందాం. అదేవిధంగా మన తెలంగాణలో దాదాపుగా రైతులైతే చాలామంది అయితే ఉన్నారు. దాదాపుగా 52 లక్షల మంది రైతులన్నలు అయితే ఉన్నారు. వీరికి వచ్చేసి భూమి వచ్చేసి 1,47,00,000 ఎకరాలు అయితే ఉంది. సో దీంట్లో వచ్చేసి అందరికీ రైతు భరోసా ఈసారి ఇస్తుందా ఇవ్వదా అని చాలామంది రైతన్నలు అయితే మనకి అడగడం అయితే జరుగుతుంది. సో వాళ్ళు కూడా మీకు క్లారిటీ అయితే ఇచ్చేస్తా. ఈసారి మనకైతే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని మార్పులు అయితే తీసుకొచ్చింది. ఆ మార్పులు ఇప్పుడు దాకా అయితే అవుతూనే ఉన్నాయి. సో దాంట్లో భాగంగా వచ్చేసి రైతన్నల కోసం ఈసారి ఎవరైతే కౌలు రైతులు అలాగే సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే మేము ప్రభుత్వం వచ్చే ఏదైతే నిధులైతే ఉన్నాయో అవి మాత్రం జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. గత ప్రభుత్వం చేసినట్టు మేమైతే చెయ్యము. ఈసారి వచ్చేసి మేము ఏదైతే సన్నకారు రైతులైతే ఉన్నారో వాళ్ళకే ఆదుకోవడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన ఎకరానికి కట్ ఆఫ్ కూడా పెట్టడం అయితే జరిగింది. సో చూసుకుంటే ఎకరానికి కట్ ఆఫ్గా మనకైతే దాదాపు 10 ఎకరాలు ఉన్న రైతులు వచ్చేసి సన్నకారు రైతులు అయితే కేటాయించడం అయితే జరిగింది. కాబట్టి 10 ఎకరాలు ఉన్న రైతులకి ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సో దీంట్లో భాగంగా మనకి ఏ విధంగా డబ్బులు అయితే జమ చేస్తుంది చాలామంది రైతులు అడుగుతున్నారు. సో వీరికి వచ్చేసి మనకైతే 1 నుంచి 5 ఎకరాలు ఉన్న రైతులకైతే మొదటి విడతగా మొదటి వారంలో విడుదల చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే రెండో విడతగా రైతు భరోసా డబ్బులు అనేది జమ చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. సో దాదాపుగా చూసుకుంటే మనకి ఏదైతే ఈ సెప్టెంబర్ మంత్ ఉందో ఈ సెప్టెంబర్ మంత్లో వచ్చేసి మనకి రైతన్నల కోసం ఏదైతే రైతు భరోసా ఉందో ఆ డబ్బులు అయితే కేటాయించి రైతుల ఖాతాలో జమ చేసే బాధ్యత మాది, ఈసారి మాట ఫైనల్ అని చెప్పడం అయితే జరిగింది వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మనకి రేపటి రోజున వచ్చేసి మనకైతే సోమవారం ఏదైతే ఉందో ఆ రోజున రైతుల కోసం అయితే క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడడం అయితే జరుగుతుంది చెప్పడం అయితే జరిగింది మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు. కాబట్టి రైతన్నల కోసం ఏదైతే పథకం తీసుకొచ్చిందో అన్ని పథకాలు అయితే అన్ని పథకాలు వచ్చేసి మనకైతే రైతన్నల కోసం అప్రూవల్ అయితే చేస్తుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. గత ప్రభుత్వానికి మనకి చాలా తేడా ఉండాలని మనకి వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది. ఏదైతే హామీ ఇచ్చావో 2 లక్షల రూపాయల రుణమాఫీ అని అది కూడా మేమైతే కంప్లీట్ అయితే చేసుకున్నామని చెప్పడం అయితే జరిగింది. కొంతమంది కాలే విషయం మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. కాబట్టి వాళ్ళకు కూడా మేమైతే డబ్బులు అయితే జమ చేస్తాం కూడా చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీకు కూడా అయితే డబ్బులు అయితే వస్తాయి ఎవరికైతే జమ కాలేదో. సో ఫ్రెండ్స్, మనకైతే రైతన్నల కోసం ఏదైతే మనకి వచ్చే వారం ఉందో వచ్చే వారం నుంచి రైతు భరోసా డబ్బులు అయితే జమ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సో డబ్బులు జమ కాగానే మీకైతే ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి మీరైతే కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా నాకు తెలిసినా సరే, నాకు బ్యాంక్ నుంచి ఏదైనా మెసేజ్ వచ్చినా సరే నేను కూడా మీకైతే వీడియో రూపంలో మేము ముందుకైతే వస్తాను. కాబట్టి వీడియో మాత్రం లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా షేర్ అయితే చేసేయండి. So thank you for watching friends. జై హింద్.